డాక్టర్ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు, షుగర్ పేషెంట్స్ వాడే టాబ్లెట్ ఏదైనా ఉందంటే మెట్ఫార్మిన్ ఎక్కువగా డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. అయితే దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయంటారు. సో డాక్టర్స్ చెప్పకుండా వాడడం వల్ల ఇంకా ఇతర అనారోగ్య సమస్యలు వస్తాయని కూడా చెప్తూ ఉంటారు. సో ఓవరాల్గా దీని గురించి ఏం చెప్తారండి?
ఇప్పుడు ఈ మెట్ఫార్మిన్ అనేది డయాబెటీస్ మందు. అమెరికన్ డయాబెటీస్ అసోసియేషన్ వాళ్ళు షుగర్ అని ఎవరికన్నా ఫస్ట్ డయాగ్నోస్ అయిన తర్వాత మొదటగా మీరు ఇవ్వాల్సినటువంటి మందు మెట్ఫార్మిన్ అని చెప్తారండి. ఒకటి, అసలు మనం ఏ డ్రగ్ గురించి అయినా మాట్లాడే ముందు ప్రేక్షకులకు ఒకటి చెప్పాలి. బేసికలీ ఇప్పుడు ఒక ట్యాబ్లెట్ కొన్నారనుకోండి, ట్యాబ్లెట్ పైన పెద్ద అక్షరాలతో వేరే రంగుతోటి ఆ కంపెనీ పేరు రాసి ఉంటుంది. కంపెనీ అంటే ఏ కంపెనీ వాళ్ళు ఆ మందుకు పెట్టినటువంటి పేరు రాసి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది అనుకోండి, అంటే మనం బ్రాండ్ పేర్లు మన పబ్లిక్కి చెప్పకూడదు, చెప్పట్లా, బట్ జనరల్గా చెప్తున్నా. సో మీరు ఒక పక్క ఏమి ఉండదు, ఇంకొక పక్క ఒక పక్క అల్యూమినియం ఫాయిల్ ఉంటుంది, ఇంకొక పక్క మందు పేరు రాసి ఉంటుంది. ఆ కింద చిన్న అక్షరాలతోటి మెట్ఫార్మిన్ అని దాని మోతాదు two fifty M G, five hundred M G, యూజువల్గా ఎయిట్ ఫిఫ్టీ ఉంటుంది, వన్ థౌజండ్ ఈ రాసి ఉంటుంది. సో మనం మాట్లాడేది మందు దాని జనరిక్ పేరు అనమాట. సో కింద చిన్న అక్షరాలతో ఉంటుంది, అది మెట్ఫార్మిన్ అది. ఇది షుగర్ మందు. పైన ఉన్న పేర్ల గురించి మనం మాట్లాడట్లే. సో ఏ మందు, ఈ మెట్ఫార్మిన్ కాదు, ఏ మందు కొనుక్కున్నా సరే ప్రేక్షకులు అందరూ చూడాల్సింది ఏంటంటే పైన అది కంపెనీ వాడు పెట్టినటువంటి పేరు, అసలు మందు పేరు కింద ఉంటుంది. అది చాలామందికి తెలియక చూడరు బేసికలీ. సో పైన దానికి అటాచ్ అయిపోయి ఉంటారు, అది దొరకలేదని తిరుగుతూ ఉంటారు. అది మారినా పర్వాలా, కంపెనీ మారినా మందు మారకూడదు, దాని పవర్ ఏదైతే ఉందో డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తాడో అది మారకూడదు. So coming back to the point, ఇప్పుడు మెట్ఫార్మిన్ గురించి అడిగారు. మెట్ఫార్మిన్ నేను చెప్పినట్టుగా షుగర్కి వాడతారు. షుగర్కి వాడాల్సినటువంటి మందుల్లో మొదట ట్రీట్మెంట్ మెట్ఫార్మిన్తో మొదలు పెట్టాలని అమెరికన్ డయాబెటీస్ అసోసియేషన్ కాకుండా అందరు గైడ్లైన్స్ చెప్తారు బేసికలీ. ఇది ముఖ్యంగా లివర్ మీద పనిచేసే మందు అండి. ఇప్పుడు షుగర్ ఎలా వస్తుందంటే ఎనభై శాతం వరకు మనం తినే దాన్ని బట్టి వస్తుందండి. సో ఇరవై శాతము లివర్ కూడా షుగర్ తయారు చేస్తుంది. ఇప్పుడు పొద్దున్న షుగర్ తీస్తారు, ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ అంటారు కదా. సో అది మరి ఇప్పుడు పొద్దు రాత్రిపూట ఏం తినలేదు కదా, మరి షుగర్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే లివర్ తయారు చేసినటువంటి షుగర్ అనమాట. సో అది మామూలుగా షుగర్ మీకు తెలిసినట్లయితే తినక ముందు చూస్తారు, ఎర్లీ మార్నింగ్ షుగర్ చూస్తారు, తిని తర్వాత తొంభై నిమిషాలకి మళ్ళీ రెండోసారి షుగర్ చూస్తారు. ఈ రెండోసారి షుగర్ తిన్న తర్వాత షుగర్ అంటే పేగుల ద్వారా వచ్చే షుగర్, తినక ముందు వచ్చే షుగరు మన లివర్ తయారు చేసే షుగర్ అని ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ అంటారు.
ఓకే.
ఈ మెట్ఫార్మిన్ అనే మందు ప్రధానంగా లివర్ మీద అలాగే ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ని ఎఫెక్ట్ చేస్తుందండి. సో ఇకపోతే అది దీని ప్రధాన యాక్షన్ బేసిక్గా లివర్ మీద యాక్ట్ చేస్తుంది, ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ని ఎక్కువగా తగ్గిస్తుందండి. ఇది మామూలుగా నేను ఇందాక అన్నట్టుగా ఐదు వందల నుంచి స్టార్ట్ అవుతుంది, ఐదు వందల పవర్ నుంచి స్టార్ట్. కొంతమంది తక్కువ వేసుకుంటారు కానీ అది ఎఫెక్టివ్గా అసలు మందు పనిచేయాలంటే ఫైవ్ హండ్రెడ్ రెండు సార్లు వేసుకోవాలి, అలాగే ఎయిట్ ఫిఫ్టీ రెండు సార్లు వేసుకోవచ్చు, వన్ థౌసండ్ మిలీగ్రామ్స్ రెండు సార్లు వేసుకోవచ్చు. దాని మ్యాక్సిమల్ డోసు రెండు గ్రాముల దాకా, అంటే వన్ థౌజండ్ రెండు సార్లు దాకా మ్యాక్సిమల్ డోసు, అంతకని దాటినా పర్వాలేదు కానీ జనరల్గా దాని మ్యాక్సిమల్ డోసు రెండు గ్రాముల దాకా మనం రోజుకి ఇవ్వచ్చు.
సో ఇది స్థూలంగా ఆ ట్యాబ్లెట్ గురించి.
ఓకే, ఎస్ డాక్టర్ గారు, అయితే ఈ ఇలా రాస్తారు ట్యాబ్లెట్ని, సో ఇంత డోస్ రాస్తారు. చాలామంది ఏంటంటే ఒక నెల తర్వాత ఫాలోఅప్కి వెళ్ళాలి, కానీ వెళ్ళకుండా ట్యాబ్లెట్ కంటిన్యూ చేస్తారు. సో అలా ఎక్కువ రోజులు వాడడం వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా? జనరల్గా దీనికి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా?
ఏ షుగర్ ట్యాబ్లెట్ కన్నా సరే మనం షుగర్ ట్యాబ్లెట్ ఇచ్చినప్పుడు, ఇప్పుడు మనిషి తింటాడండి, భోజనం చేస్తాడు, సో ఆ పేగుల ద్వారా అది అబ్జార్బ్ అవుతుంది, దానిలో షుగర్ వస్తుంది. సో తిన్న షుగర్ తిండి బట్టి బ్లడ్ షుగర్ ఉంటుంది. బ్లడ్ షుగర్ చూసి డాక్టర్ ట్రీట్మెంట్ ప్రిస్క్రైబ్ చేస్తాడు. సో ప్రిస్క్రిప్షన్ దేని మీద ఉంటుంది? తినే తిండి మీద ఆధారపడి ఉంటుంది కదా. తినడం పెంచడం తగ్గించడం చేశారనుకోండి, షుగర్ పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది. ట్రీట్మెంట్ కూడా వాళ్ళు ఒకవేళ అన్నం మానేస్తే, లేకపోతే ఎక్కువ తింటే, ఎక్కువ తినడం కంటే ఒకవేళ అన్నం మానేస్తే ఆకలి లేకపోయినా ఏమైనా ఉంటే కొంచెం తగ్గించుకోవాలి. లేదంటే ఏమవుతుంది, ఇంతే ట్యాబ్లెట్కి తక్కువ తిన్నప్పుడు షుగర్ తగ్గిపోతుంది.
ఎస్.
షుగరు ఒక యాభైయో అరవయో వందో ఎక్కువ ఉంటే అది ప్రమాదం కాదు, మరీ నాలుగు వందలు దాటితే ప్రమాదం. కానీ షుగర్ తగ్గిపోయింది అనుకోండి, షుగర్ తగ్గడం అంటే అరవై కంటే షుగర్ తగ్గితే అది ఎమర్జెన్సీ. వాళ్ళు కళ్ళు తిరిగి పడిపోవటము ఇట్లాంటివి జరుగుతాయి, అన్కాన్షియస్ అయిపోవటము, ఫిట్స్ రావడము, ఒక్కొక్కసారి పర్మనెంట్ బ్రెయిన్ డ్యామేజ్ రావడం జరుగుతూ ఉంటుంది. ఏ షుగర్ మందుకైనా అది పనిచేస్తే షుగర్ తగ్గిపోయే రిస్క్ ఉంటుంది. మెట్ఫార్మిన్కి ఆ రిస్క్ కొంత తక్కువే నిజం వాటికి చెప్పాలంటే. బట్ స్టిల్ థియరిటికల్గా మెట్ఫార్మిన్ వల్ల షుగర్ తగ్గే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఈ షుగర్ తగ్గే అవకాశం ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా, మిగతా మందుల కంటే గ్లైమిపెరైడ్, గ్లిక్లజైడ్, కామన్గా వాడే ట్యాబ్లెట్ డయోనిల్ ఇట్లాంటి వాటికంటే దీనికి తక్కువ ఉన్నప్పటికీ దీనికి థియరిటికల్గా కాస్త షుగర్ అతిగా తగ్గించే రిస్క్ కొంతవరకు ఉంటుందండి. ఇకపోతే సో ఈ ట్యాబ్లెట్ వేసుకున్న వాళ్ళల్లో ఒక ముప్పై శాతం మందిలో బీ ట్వెల్వ్ అనేటటువంటి వైటమిన్ తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఎస్పెషల్లీ పూర్తి శాకాహారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీట్ తినరు, తిన్న వాళ్ళల్లో ఆల్రెడీ బీ ట్వెల్వ్ తక్కువ ఉంటుంది. వాళ్ళల్లో ఈ మెట్ఫార్మిన్ రెండు గ్రామ్స్ కంటే ఎక్కువ వెళ్ళినట్టయితే బీ ట్వెల్వ్ తగ్గుతుంది. అలాంటి మెట్ఫార్మిన్ ట్యాబ్లెట్ ఆపమని కాదు, బీ ట్వెల్వ్ సప్లిమెంటేషన్ తీసుకోవాలి. సో మెట్ఫార్మిన్ వేసుకున్న వాళ్ళు బీ ట్వెల్వ్ వైటమిన్ ఉన్నటువంటి బీ కాంప్లెక్స్ ఏదైనా సరే సప్లిమెంట్ తీసుకోవాలి. ఇది పక్కన పెట్టి ఇప్పుడు ట్యాబ్లెట్ అనగానే సైడ్ ఎఫెక్ట్సే అనుకుని మనం ఇలాగ ఆలోచించే అవకాశం ఉన్నది. మీరు నెట్ఫ్లిక్స్లో చూసినట్లయితే ఒక బ్రిటిష్ సైంటిస్ట్ ఒక ఆయన ఒక సిరీస్ షూట్ చేశారు. దానిలో ఏమిటి, జీవన పరిణామాన్ని పొడిగించే ట్యాబ్లెట్లు ఏమిటి, లాంగివిటీ పెంచేవి, జీన్స్ మీద యాక్ట్ చేసి మనిషి యొక్క జీవనాన్ని పెంచే ట్యాబ్లెట్లు ఏమిటి అని చూస్తే ప్రధానంగా సింగిల్ ట్యాబ్లెట్ మీద స్టడీ చేశారు, అది మెట్ఫార్మిన్.
ఓకే.
మెట్ఫార్మిన్ వల్ల షుగర్ తగ్గి తగ్గడం ఇట్లాంటి ఉపయోగాలు కాకుండా మనిషికి తెలియనటువంటి కొన్ని మంచి యాక్షన్స్ ఉన్నాయి. అది అంటే అఫ్ కోర్స్ జీన్ లెవెల్లో అది ఆ మైక్రోమోజోమ్ తగ్గిస్తుందని, అది జెనెటిక్ లెవెల్లో కొన్ని, అంటే మనం డీటెయిల్స్లో సైంటిఫిక్గా పోవనవసరం అవసరం లేదు. స్థూలంగా చెప్పాలంటే మెట్ఫార్మిన్ మనిషికి లాంగివిటీ పెంచడానికి పనిచేస్తుంది. So metformin as far as possible sugar ఉన్న వాళ్ళు వేసుకునే ప్రయత్నమే చేయాలి.
ఇంతే కాకుండా ఇప్పుడు షుగర్ గురించి మాట్లాడాం, మెట్ఫార్మిన్ ఇంకా కొన్ని ఇంకొక కొన్ని అంటే యాక్షన్స్ ఉన్నాయి.
ఎస్, కొన్ని రకాల అనారోగ్య సమస్యలను కూడా తగ్గిస్తుందని చెప్తూ ఉంటారు కదా డాక్టర్ గారు.
అదే కాకుండా షుగర్ రాకముందు ప్రీ డయాబెటీస్ అంటారు. ఎవరైతే మరిగా లావుగా ఉంటారో వాళ్ళకి షుగర్ ఉండదు, షుగర్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే బ్లడ్ షుగరు నూట పది నుండి నూట ఇరవై ఐదు మధ్యలో ఉంటుంది. నూట ఇరవై ఆరు దాటితే షుగర్ లేకపోతే షుగర్ ఉంది అంటాం. కానీ షుగర్ వంద అంటే నూట పది నుండి నూట ఇరవై ఐదు మధ్యలో ఉంటే ప్రీ డయాబెటీస్ అంటారు. షుగర్ వచ్చే అవకాశం ఉంది, ఇప్పుడు లేదు వాళ్ళకి, ప్రీ డయాబెటీస్. వాళ్ళకు కూడా మెట్ఫార్మిన్ పనిచేస్తుంది. అంతేకాకుండా స్థూలకాయం ఉంటుంది చూస్తారు, ఒబేసిటీ అంటారు, అధిక వెయిట్, వాళ్ళల్లో కూడా కొంతమంది ఈ మెట్ఫార్మిన్ రాస్తారు. షుగర్ తగ్గించే గుణం తక్కువ ఉంది కాబట్టి వాళ్ళకి వెయిట్ లాస్ కూడా ఇది పనిచేస్తుంది. ఇది వెయిట్ లాస్కి అందరూ వాడాలని మనం చెప్పట్లేదండి, ఎందువల్లంటే ఇది డాక్టర్ పర్యవేక్షణలో మీరు తీసుకోవాలి. బట్ మనం ట్యాబ్లెట్ డిస్కస్ చేస్తున్నాం కాబట్టి దాన్ని మొత్తం మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. సో షుగర్కి కాకుండా వెయిట్ లాస్ ఉన్న వాళ్ళకి, అలాగే ప్రీ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, జనరల్ వెల్బీయింగ్కి వాళ్ళకి కూడా ఇది వాడే వాడితే ఇది మంచిదని చెప్పేసి సైన్స్ చెప్తాం.
ఎస్, ఏదైనా కానీ డాక్టర్ గారు మీరు అన్నట్లుగా మెట్ఫార్మిన్ అయితే మంచి టాబ్లెటే, కానీ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తే అది ఎంత మోతాదు ఇచ్చారో అంత మోతాదు వా వాడాలి. సో ఫాలోఅప్ కూడా వెళ్ళాలి, ఎందుకంటే ఇది షుగర్ లెవెల్స్ని డౌన్ తగ్గిస్తుంది కాబట్టి ఒక్కొక్కసారి డౌన్ అవుతూ ఉంటాయి వాళ్ళ లైఫ్ స్టైల్ని బట్టి అలాగా. సో ఫాలోఅప్లో ఉండి దీన్ని వాడితే కనుక మంచి డ్రగ్గే. సో జీవన పరిణామ పరి పరిమాణాన్ని పెంచుతుందని చాలా చక్కగా చెప్పారు, లైఫ్ని పెంచుతుంది. అయితే డాక్టర్ చెప్పిన విధంగా వాడుకోవాలని కోరుకుందాం ఏ డ్రగ్ అయినా కానీ. సో మంచి ఇన్ఫర్మేషన్ అండి. చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి, మెట్ఫార్మిన్ వాడితే వామిటింగ్స్ మోషన్స్ అవుతాయా ఇలాంటివి కూడా ఉంటాయి చాలా మంది డౌట్స్. సో అలా కాదు, ఇది షుగర్ మందు, షుగర్ తగ్గిస్తుంది. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
నమస్తే.